కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల పంచాయతీ శివారు శాంతమూలలో నిర్మించనున్న రోడ్ల పనులను ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ శాంతమూలలో రోడ్లు పాడైపోయి వర్షం వస్తే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రోడ్ల నిర్మాణానికి నిధులు కేటాయించి శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కింతాడి సత్యబాబు, భజన సత్యబాబు, పెంకి అర్జున్, వాసంశెట్టి గోవిందు, చేకూరి చైతన్య, బోనం శ్రీనివాస్, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మరి పటోలా గ్రామ పంచాయతీ శివారు శాంతిమూల గ్రామంలో ఈరోజు గ్రావెల్ రోడ్డుకు ఒకటి, రెండోది సీసీ డ్రైన్కి ఒకటి మనం ఎంపీపీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి గత కొన్ని నెలలుగా ఒక ఆరు నెలల నుంచి మనకి ఇక్కడ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా మరి సీసీ మన గ్రావెల్ రోడ్డు కోసం అడుగుతున్నారు. అంటే ఇక్కడ మన సెలపాకి వెళ్ళే రూట్ ఒకటి ఉంది. అంటే గతంలో రెండు వేల రెండు టైంలో మనకి శాంతమూల నుంచి గొల్లపాలెం దాకా ఒక జన్మభూమిలో ఒక రోడ్డు వేయడం జరిగింది. అది గ్రావెల్ రోడ్డు వేయడం జరిగింది. ఆ గ్రావెల్ రోడ్డు ఏంటంటే కాలక్రమేణా కొంచెం పాడైపోతూ ఉంది. అంటే ఇక్కడ నుంచి మన పటవల నుంచి శాంతమూల నుంచి మన గొల్లపాలెం వెళ్ళే పిల్లలు ఎక్కువ మంది ఉండడం, ఆ వ్యాన్లో అయ్యి ఇబ్బందులు పడడం వల్ల ఇక్కడ రోడ్డు వేస్తే సీసీ మన గ్రావెల్ వేస్తే కొంచెం బాగుంటుందని చెప్పడంతో ఆ పూర్తి వాటినన్నింటిని కూడా పూ గ్రావెల్ ద్వారా మరి రోడ్లని సదును చేసుకోవడానికి ఈరోజు ఐదు లక్షల రూపాయలతో మరి నిధులు ఇక్కడ కేటాయించి మరి దానికి ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమాన్ని మరి ఇదిగో వర్షం ఇంకా ఉంది, రెండు మూడు రోజుల్లో స్టార్ట్ చేసి దాన్ని ఒక వారం రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే శాంతమూల గ్రామంలో ఉందో ఇక్కడ సీసీ డ్రైన్ ఒకటి అడిగారు వాళ్ళు. దీనికి ఇంచుమించు నాలుగు లక్షల పదివేలతోటి సీసీ డ్రైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ శాంతమూలనే ఈరోజు మేము కానివ్వండి, మరి మన ఎమ్మెల్యే బుచ్చిబాబు గారు కానివ్వండి, ఎంపీ గారు హరీష్ గారు కానీ శాంతమూల మరి మారుమూల గ్రామం కాబట్టి దీని మీద పెద్ద ఫోకస్ పెట్టి దీన్ని పూర్తిగా అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతో ఉన్నాం. మరి రాబోయే
కానీ సైడ్ కాలువ కానీ మంచిలు కానీ ఏదైనా సరే అది ఇదని ఏమీ లేదు. ఇప్పుడు మా బుచ్చిరాజు గారు నెగ్గిన వెంటనే పాపం చాలా ఇబ్బందులు ఉన్నారు. మంచిలు కానీ ఈ రోడ్డు సీసీ రోడ్లు కానీ ఇవి కానీ ముందు అక్కడ చూడండి రా బాబు, కన్నది ఉంటే తర్వాత చూద్దాం అని ఈ రోడ్డు మీద బాగా దృష్టి పెట్టి ఆయన మా దాట్ల బుచ్చిరాజు గారు వీళ్ళందరూ కూడా మాకు సహకరించి మాకు కూడా అంత వినయంగా చేసారు పని. ఎందుకంటే ఎక్కడికక్కడ చాలా చెత్తలు ఇవన్నీ పెరిగిపోయి పెంటగుట్టలు ఇవి రోడ్డు మీద మేము ఎక్కిన కాడి నుంచి సర్పంచ్ గారిని కూడా దగ్గర పెట్టుకుని ఈ పెంటలు అవన్నీ.
అలాగే ఈ శాంతమూల నుంచి గొల్లపాలెం వెళ్ళే విద్యార్థులు చాలా ఇబ్బందులు పడ్డారు గత నాలుగైదు సంవత్సరాలుగా. గోతులు పడిపోవడం, పిల్లలు పడిపోవడం, స్కూల్కి వెళ్లకుండా, కాలేజీలకు వెళ్లకుండా వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఈ సమస్యలన్నీ కూడా ఎంపీపీ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దానికి స్పందించి అధికారులు తక్షణ చర్యలు చేపట్టి ఈ రోడ్లు వేయించడం, డ్రైనేజీలు బాగు చేయించడం, ఇవన్నీ కూడా చాలా వేగవంతంగా చేయడంలో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందనే చెప్పవచ్చు.
ఇవాళ శాంతమూల గ్రామంలో ఒక శంకుస్థాపన రోడ్డుకి చేయడం జరిగింది. ఈ రోడ్డు చాలా ఇబ్బందిగా స్కూల్ పిల్లలు వెళ్తుంటే వర్షం వస్తుంటే బాడికి జారిపోయి పడిపోవడం వల్ల ఎంపీపీ గారిని రెండు మూడు సార్లు కలవడం జరిగింది. మీ నిధుల్లో ఏదో నిధి ఎట్టి మాకు కొంచెం వర్క్ చేయమని అడిగామండి. తర్వాత దాట్ల బుచ్చిబాబు గారిని కూడా అడిగామండి. ఆ దాట్ల బుచ్చిబాబు గారికి ఎంపీపీ గారు చెప్పి ఈ వర్క్ చేస్తే ఇచ్చారండి. ఈరోజు ఈ వర్క్ వల్ల చాలా లబ్ధి పొందామండి. ఏంటంటే రోడ్డు వేయడం వల్ల మాకు స్కూల్ పిల్లలకి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దీంతో సాయం మాకు ఎంపీపీ నిధుల్లో ఒక చిన్న కోరుకుంటూ పొందింది. మా శాంతమూల శ్మశానానికి మొత్తం దారి లేదండి. దాన్ని ఎవరిని ఈ వర్షాకాలం ఎవరిని తీసుకెళ్ళాలంటే మోకాళ్ళ లోతు బాడి నుంచి మోసుకెళ్ళ మోసుకెళ్ళవలసి వస్తుంది. దాన్ని కూడా ఒక గ్రావెల్ రోడ్డు వేసి మా శాంతమూలకి కొంచెం దాని ఒక ఒక రకంగా దానికి ఎమ్మెల్యే గారు మన ఎంపీపీ గారు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. డ్రైన్లు కొన్ని కొన్ని ఇంకా కొన్ని రోడ్లు ఉండిపోయిన సీసీ రోడ్లు కూడా త్వరలో మాకు ఎమ్మెల్యే గారు దాట్ల బుచ్చివారు వేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ముఖ్యంగా రోడ్లు, వాటరు, డ్రైనేజ్ ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి ఈ పనులు తొందరగా పూర్తి చేయాలని అధికారులని ప్రోత్సహించి.